హాయ్ అండి, welcome to my channel. చూడండి, మా గార్డెన్లో పాలకూర పెట్టాము, ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగుంది కదా. చూడండి, దాంతోపాటు మెంతి కూర కూడా వేసాము, అది ఇప్పుడే వస్తుంది. ఆ చూడండి, అది చిన్న చిన్నగా కనిపిస్తుంది కదా, అది కొత్తిమీర అండి. అలాగే ఫ్లవర్స్ చెట్లు కూడా పెట్టామండి. చూడండి, కట్ చేస్తున్నాము. ఇది పాలకూర అంటే మా అద్వైత్కి చాలా ఇష్టం అండి. సో అందుకే పాలకూర కట్ చేస్తున్నాము ఈరోజు వాడికి పాలకూర చేయడానికి. చూడండి ఎంత బాగొచ్చిందో అసలు పాలకూర, ఎంత ఫ్రెష్గా ఉందో, ఎలాంటి పెస్టిసైడ్స్ ఏమీ వెయ్యకుండా ఎంత ఫ్రెష్ ఉంది చూడండి. చూడండి ఎంత బాగుందో. అండ్ చిన్న చిన్నగా ఉన్నాయి, అలాగే వదిలేసామండి. అండ్ పెద్దగా అవుతాయి కదా, అందుకే అందుకే మొత్తం కట్ చేయలేదు. వాడికి ఎంతైతే అవసరం ఉంటుందో అంతే కట్ చేసాము. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఇలా ఫ్రెష్ కూరగాయలతో మీ పిల్లలకి చేసి పెట్టండి, హెల్తీ కూడా ఉంటుంది. బయట వెజిటేబుల్స్కి అన్ని మందులు అలా ఇలా చేస్తారు కదండి, వాటర్ కూడా సరిగ్గా ఉండదు. ఇక్కడైతే ఫ్రెష్ వాటర్ తోటి మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత ఫ్రెష్గా ఉందో. మా లాలు తెంపుతుందండి దాన్ని మొత్తం. Thanks అండి, thanks for watching.